Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో అయితే కనుకండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చండి. ఎవరికైతే సొంతిల్లు లేదో మీ సొంతింటి కలను నెరవేర్చుకునేందుకు గాను మన రాష్ట్ర ప్రభుత్వము అడుగులు ముందుకు వేస్తుందండి. ఇల్లుకి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరికి అర్హత ఉంది, దీనికి కావాల్సిన అర్హతలు ఏమిటి, అలాగే గతంలో చాలామందికి ఇల్లులు ఉన్నాయి కానీ వాటికి పట్టాలు లేవు, అలాగే చాలామందికి పట్టాలు ఉన్నాయి కానీ ఇల్లులు లేవు, ఇల్లు పట్టాలు ఉన్నాయి కానీ స్థలం లేదు, అలాగే కొంతమంది సగం కట్టి ఆపేసిన ఇల్లులు ఉన్నాయి, అలాగే కొంతమందికి స్థలం ఉన్నా సరే కట్టకుండా వదిలేసిన ఇల్లు ఉన్నాయి. మరి వాటన్నిటి గురించి కూడా మన క్యాబినెట్ మీటింగ్లోని చాలా విషయాల గురించి చర్చించడం అయితే జరిగిందండి అధికారులు. సో వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి ఇంకా ఎన్నో విషయాలు మీ ముందుకు వస్తాయన్నమాట. సో ఇదైతే కనుక ఇప్పుడు అందరికీ తెలుసండి, సొంతింటి కల అంటే ఎవరికైతే ఇల్లులు లేవో, ఇప్పటి వరకు ఎవరికి శాంక్షన్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా పెట్టుకోవడానికి గల అర్హతలను అయితే కనుక వెల్లడించారండి మన ప్రభుత్వం అన్నమాట అండి. మీ సొంతింటి కలను నెరవేర్చుకోవడానికి ప్రభుత్వము పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్లు, గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్ల కింద స్థలాన్ని అయితే కనుక కేటాయించనున్నారండి. అయితే దీనికి గల ముఖ్యమైన అర్హత ఏమిటి అంటే కనుక గతంలోని మీరు ఏ హౌసింగ్ స్కీమ్ నుంచి కూడా ఎటువంటి హౌస్ని కూడా తీసుకొని ఉండరాదు. ఇదైతే కనుక కంపల్సరీ అండి. గతంలో అంటే అది ఇంకా ఎప్పుడు కూడా అన్నమాట అండి. మీ పేరు మీద ఏ హౌసింగ్ స్కీమ్ అంటే కనుక ఇందిరమ్మ ఇల్లు కానీ ఇలాగ ఉన్నాయి కదండి మనకి గత ప్రభుత్వంలోని కానీ ఇంకా ఎక్కడా కూడా మీరు తీసుకొని ఉండరాదు. అలాగే మీకు ఎక్కడా కూడా ఏ రకమైన హౌసింగ్ లోన్స్ ఉండరాదు. ఏ రకమైన హౌసింగ్ లోన్స్ ఏ బ్యాంకులోనైనా సరే మీ పేరున్నా సరే ఇల్లు అన్నది మీకు రాదన్నమాట అండి. ఇది కూడా కంపల్సరీ. ఇక అయితే కనుక BPL, below poverty line. Below poverty line అనగానే పట్టణాల్లో అయితే కనుక 1,44,000 కన్నా తక్కువ ఆదాయం సంవత్సరానికి ఉండాలి. అదే గ్రామాల్లో అయితే కనుక 1,20,000 కన్నా తక్కువ ఆదాయం సంవత్సరానికి ఉండాలన్నమాట అండి. వీళ్ళు బీపీఎల్ కుటుంబాల కింద వస్తారన్నమాట అండి. బిలో ప్రావర్టీ లైన్ వీళ్ళకు మాత్రమే అర్హత ఉంది మాట అండి ఈ కొత్తగా ఇల్లులు అప్లై చేసుకోవడానికి. ఇంకా ఎవరైతే కొత్తగా ఇంటికి అప్లై చేసుకుంటున్నారో వారికి ఆధార్ కార్డు తప్పకుండా ఉండాలి. ఆ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయి ఉండాలి. దాంతోపాటు 10 సంవత్సరాలు ఇంకా ఆధార్ కార్డ్ తీయించుకొని మీరు 10 సంవత్సరాలు అయినట్లయితే కనుక బయోమెట్రిక్ కానీ లేకపోతే ఆధార్ అప్డేట్ అంటే 10 సంవత్సరాలు అయిపోయింది కనుక ఆధార్ అప్డేట్ కంపల్సరీ చేయించుకొని ఉండాలన్నమాట అండి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా. అలాగే మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మీ జియో ట్యాగింగ్ అయి ఉండాలన్నమాట అండి. అంటే మ్యాపింగ్లో ఉండాలన్నమాట అండి. అంటే మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో, ఎక్కడ అప్లై చేసుకుంటున్నారో అక్కడ సంబంధించిన మ్యాపింగ్ అయి ఉండాలన్నమాట అండి. సో ఇది మాట అండి. మీరు కొత్తగా ఇంటికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీకు ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఇంకా ఏ గవర్నమెంట్లో కూడా అంటే ఇది వరకు గతంలో ఎప్పుడు కూడా మీరు ఏ హౌసింగ్ స్కీమ్లో కూడా ఇల్లు తీసుకుని ఉండరాదు. అలాగే ఏ హౌసింగ్ లోన్ కూడా మీకు ఉండి ఉండరాదు మాట అండి. ఇంకా 5 ఎకరాల మెట్ట కానీ అలాగే 2.5 ఎకరాల మాగాని ఉన్నా సరే మీకు పర్వాలేదు మాట అండి. అంటే చాలామందికి గ్రామాల్లోని స్థలాలు ఉంటాయి కదండి, పొలాలు ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు వీటిని అయితే కనుక కొంత మనకి సడలింపు చేశారన్నమాట అండి. ఇంకా చాలామందికి ఏంటంటే గత ప్రభుత్వంలోని ఇల్లులు అయితే కనుక శాంక్షన్ అయ్యాయండి. ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు శాంక్షన్ అయ్యాయన్నమాట. సో చాలామంది కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేదు. ఎందుకంటే అది నివాసయోగ్యమైనవి కాదు. కొంతమందికి శ్మశానాల పక్కన, కొంతమందికి చెరువుల్లోని అలాగే ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఉండడానికి అవకాశం లేని చోట వాళ్ళకైతే కనుక స్థలాలు ఇవ్వడం జరిగింది. చాలామంది ఇల్లులు కట్టుకోలేదు, అలాగే వదిలేశారు. ఇంకా వీళ్ళు ఒక చోటు ఉంటే వాళ్ళకు వచ్చింది ఎక్కడో 30-40 కిలోమీటర్ల అవతల ఎక్కడో, అంటే చాలా దూరాన ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళు కూడా చాలామంది కట్టుకోరు. సో ఇలాంటివన్నీ కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళకి 2 సెంట్లు 3 సెంట్లు, అంటే గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్లు, పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్ల కింద ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అలా ఎవరైతే స్థలాలకు శాంక్షన్ అయ్యి కట్టుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా క్యాన్సిల్ చేసేస్తారంటండి, మళ్ళీ రీగా ఇస్తానని చెప్తున్నారన్నమాట అండి. అలాగే చాలామందికి అంటే ఇల్లులు కట్టుకున్నారు, ఒక 5-6 ఇల్లులు ఉన్నాయనుకోండి, ఒక 3 ఇల్లులు కట్టుకున్నారు, 2 ఇల్లులు కట్టుకోలేదు, ఒక ఇల్లు అలా వదిలేశారు. సో అలాంటివి అంటే ఖాళీగా ఉండిపోయిన ప్లేసెస్లోని దోమలు అలాగా ఏదైనా గార్బేజ్ అంటే చెత్త చెదారం అది వచ్చేస్తుంది, దానివల్ల దోమలే స్ప్రెడ్ అయిపోతుంది, ఇలాగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి. అలాంటి ప్లేసెస్ని కూడా తీసేసుకొని మళ్ళీ వాళ్ళందరికీ కూడా రీశాంక్షన్ చేస్తామని అయితే కనుక చెప్తున్నారని మన పార్థసారథి గారు మాట అండి. సో మరి ఇక మీదటైతే కనుక మనకి ఎవరికైతే ఇల్లులు శాంక్షన్ అయిపోయి అంటే ఇళ్ల స్థలాలు శాంక్షన్ అయిపోయి కట్టుకోకుండా ఉన్నారో, దేనివల్ల కారణం వల్ల అంటే కొన్ని కారణాల వల్ల కట్టుకోకుండా ఉన్నారో అవన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా ఇస్తామని చెప్తున్నారు అనమాట అండి. సోలార్ సిస్టమ్ ద్వారాగా ఫ్రీ కరెంట్ని అయితే కనుక మీరు పొందొచ్చండి. ఈ సోలార్ సిస్టమ్ ద్వారాగా ఫ్రీ కరెంటే కాదండి, మీరు ఫ్రీగా కరెంటు వాడుకోవడంతో పాటు నెల నెల కొంత సంపాదించుకునే విధంగా సన్నాహాలు అయితే కనుక జరుగుతున్నాయండి. మీకు హౌస్ ఫ్రీ, అలాగే కరెంటు కూడా ఫ్రీగా ఈ సోలార్ సిస్టమ్ని ఏర్పాట్లు అయితే కనుక జరుగుతున్నాయండి.
ఇకపై మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని పథకాలను కూడా ఇక్కడ ఈ హౌసింగ్ దాంట్లోని కలిపి ఎన్నో రకాల పథకాలకి నాంది పలుకుతున్నారండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. సో అయితే చాలామంది అనుకుంటుంటారు, రేషన్ కార్డు ఉంటేనే కదా కొత్తగా ఇల్లు అప్లై చేసుకోవడానికి అవుతుంది, రేషన్ కార్డు లేకపోతే అవ్వదు కదా. మరి అయితే చాలామందికి రేషన్ కార్డు లేదు. ఎందుకంటే మనకి ఒక 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వడం అన్నది ఆపేశారు కదండి. సో దానివల్ల కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, అలాగే రేషన్ కార్డు వచ్చి క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఇల్లులు వచ్చి క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. సో మళ్ళీ అలాంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవాలంటే కంపల్సరీ రేషన్ కార్డు ఉండాలి కదా అంటే, అందుకేనండి మనకి రేషన్ కార్డు కూడా ఈ నెలాఖరు కానీ లేకపోతే ఫిబ్రవరి మొదటి వారంలోనైనా సరే రేషన్ కార్డ్ సర్వర్ని ఓపెన్ చేస్తామని, కొత్తగా అప్లై చేసుకోవడానికి కరెక్షన్స్కి, అలాగే యాడింగ్, స్ప్లిట్, డిలీట్ వీటన్నిటికీ కూడా ఆప్షన్స్ ఓపెన్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదండి. సో అందరికీ కూడా అవకాశం ఉంటుంది అన్నమాట అండి. ఇప్పుడైతే కనుక మొదటగా పెట్టుకోవచ్చు. అయితే రేషన్ కార్డ్స్కి మీరు అప్లై చేసుకున్న వారం రోజులకే మీకు కొత్త కార్డు అనేది వచ్చేస్తుంది కనుక సో మళ్ళీ మనం పెట్టుకోవచ్చు మొదటండి. ఇది కొత్తగా ఇల్లులు అప్లై చేసుకోవడానికి మొదటి విడత మాత్రమే, ఇలాగ విడతల వారీగా ఓపెన్ చేస్తూనే ఉంటారన్నమాట అండి. సో అందుకే ఎవరు కూడా ఆందోళన పడొద్దండి. రేషన్ కార్డ్ సర్వర్ ఓపెన్ అవగానే కొత్తగా అప్లై చేసుకోండి, అది రాగానే వెంటనే ఇల్లులకి మళ్ళీ అప్లై చేసుకోండి. ఇది వెంటనే క్లోజ్ అయిపోయేది కాదండి, అలా విడతల వారీగా ఓపెన్ చేస్తారన్నమాట. సో ఇదండి, కొత్తగా ఇల్లులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీకు కంపల్సరీగా కూడా ఆధార్ కార్డు ఉండాలన్నమాట, అలాగే రేషన్ కార్డు కూడా ఉండాలన్నమాట. ఈ రెండు కంపల్సరీ ఉండాలన్నమాట అండి. అలాగే మీకు మ్యాపింగ్ అయి ఉండాలి, అలాగే రేషన్ కార్డులోనే ఏంటంటే కేవైసీ అయి ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఆధార్ కార్డులో మొబైల్ నెంబర్ కూడా ఉండాలన్నమాట అండి. సో ఇదండి మనకి చాలా శుభవార్తే కదండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది పంపించడం మర్చిపోకండి.